మెలోడీ అంటే అలా ఉండాలి కదా, పాట అంటే అలా ఉండాలి, డ్యూయట్ అంటే అలా ఉండాలి, రొమాంటిక్ డ్యూయట్. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. nannu evaro taagiri అనే పాట. అయితే పాటలోకి వెళ్లే ముందు ఆనవాయితీగా ఈ ఛానల్లో కొన్ని విషయాలు అనుకోవడం ఉంది కదా. మొదటిది ఏంటంటే, ఈ ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఈ వీడియో ద్వారా వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన అంశం ఏంటంటే, మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత, high priority and serial number, ఇలా విభజించి ఆ పాటలకు స్వర విశ్లేషణ చేస్తూ ఉంటాను నేను. ఇది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన అంశం. అయితే ఈ పాట సినిమా ఏంటంటే ఇది సత్యకాలపు సత్తయ్య. ఎస్, సినిమా గురించి విశేషాలు కూడా అనుకోవడం ఉంది ఆనవాయితీ. దానికన్నా ముందు రెండో పాయింట్, ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. రెండు నిమిషాల వీడియో కనబడుతుంది, అది పూర్తిగా చూడండి, చదవండి అందులో ఉన్నదంతా కూడా. It's all about memberships and becoming a member. మీ సందేహాలన్నీ నివృత్తి అయిపోతాయి, మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతాయి. అయితే జాయిన్ అనేది ఐఫోన్ యూజర్స్కి కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్పి చాలా చాలామంది మాకు చెప్తున్నారు. సో మ్యాక్ సిస్టంలో కానీ ఐఫోన్ ద్వారా కానీ సరిగా అవ్వట్లేదు జాయిన్ అవ్వడం అనే ఒక ప్రక్రియ. అందువల్ల దయచేసి మీ ఆండ్రాయిడ్ ఫోన్ ద్వారా కానీ లేదా విండోస్ సిస్టమ్ ద్వారా కానీ జాయిన్ అవ్వండి. ఇది మా యొక్క మనవి. ఎందుకు జాయిన్ అవ్వాలి, దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, బెనిఫిట్ ఏంటి అంటే, keyboard course ఒకటి ప్రారంభికులకు అంటే బిగినర్స్కి కూడా అర్థమయ్యేలాగా నేను ఒక keyboard course రూపొందించాను. దాని తాలూకా మౌలిక మౌలిక పాఠాలు అంటే బేసిక్ లెసన్స్ కింద సంవత్సరం జూలై నుంచి మా వాళ్ళు అప్లోడ్ చేస్తూ వచ్చారు. ఈ మధ్యనే మొత్తం కోర్స్ అంతా అప్లోడ్ చేయడం పూర్తయిపోయింది. కానీ మీరేం వర్రీ కానక్కర్లేదు, చింతించనక్కర్లేదు. ఈ రోజున ఈ తేదీన మీరు జాయిన్ అయినా కూడా ఆ కోర్సు తాలూకా మొదటి వీడియో నుంచి అన్నీ మీకు ఓపెన్ అవుతే చక్కగా చూసి నేర్చుకోవచ్చు. జనవరి ఐదు అనగా మరొక ఏడు రోజుల తర్వాత జనవరి ఐదు నుంచి flute course start చేయబోతున్నాను. flute course తాలూకా మొదటి వీడియో ఆ రోజు ఆ తారీఖున అప్లోడ్ అవుతుంది. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అయిపోండి. అదర్వైజ్ నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి you are missing a lot, మీరు కోల్పోతున్నారు. ఈ రెండు కోర్సులకి మధ్యలో కూడా ప్రతి నెల మెంబర్స్ కోసం మాత్రమే ఐదు వీడియోలు అప్లోడ్ చేస్తూ వచ్చాము, ఎప్పుడు చేస్తూనే ఉంటాం. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. సో జాయిన్ అవ్వండి.
అయితే మా ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు చేయాల్సిన పని ఇంకోటి ఉంది. అదేంటంటే వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వడం. అది ఎట్లా అంటే, ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో మా వాళ్ళు సెప్టెంబర్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్లో ఒక లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే వ్యూ ఛానల్, అలా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. లేదంటే మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్, స్టేటస్, కాల్స్ అని ఉంటాయి కదా, ఆ మధ్యలో స్టేటస్ అనే దాన్ని అప్డేట్స్గా ఈ మధ్య మెటా కంపెనీ వారు మార్చారు. అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, దాన్ని క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా ఛానల్ కనుక్కోవచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. ఇప్పుడు ఈ సినిమాలో వేరే ఏ పాట చేయలేదు కాబట్టి సినిమా గురించి చాలా క్లుప్తంగా కొన్ని విశేషాలు, ఆసక్తి లేని వాళ్ళు వీడియోలో ఇప్పుడు ముందుకెళ్ళిపోవచ్చు. ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వచ్చినటువంటి తెలుగు భాషా చిత్రం సత్యకాలపు సత్తయ్య. కె బాలచంద్ర గారు దర్శకుడు, ఇయక్కునర్ శిఖరం అంటారు తమిళంలో ఆయన్ని. చలం గారు, శోభన్ బాబు గారు, రాజశ్రీ గారు ప్రధాన తారాగణం. ఇది తమిళంలో మళ్ళీ పునర్నిర్మించారు పత్తాం పసలి అనే పేరుతోటి. అంటే చాలా సులువుగా, సింపుల్గా ఉండేవాడు, సరళమైన మనిషి, ఆడంబరాలు లేనివాడు అని చెప్పి బాలచంద్ర గారు తీశారు. అది కూడా హిందీలో మళ్ళీ మస్తానా అని తీశారు, కన్నడలో మంకు తిమ్మన అని తీశారు. చాలా విజయవంతమైన సినిమా ఇది. సంభాషణలు అంటే రచన కూడా సినిమాకి దర్శకుడే బాలచంద్ర గారే, నిర్మాత వికే ప్రసాద్ గారు, ఛాయాగ్రహణం ఎన్ బాలకృష్ణ గారు, కూర్పు ఎన్ఆర్ కిట్టు గారు, సంగీతం మెల్లిసై మన్నన్ ఎంఎస్ విశ్వనాథన్ గారు. ప్రసాద్ ఆర్ట్స్ బ్యానర్ పై నిర్మించారు ఇది. ఇందులో ఇతర ముఖ్య పాత్రల్లో రోజారమణి గారు, గుమ్మడి గారు, ఎస్ వరలక్ష్మి గారు, సత్యనారాయణ గారు, విజయలలిత గారు. అయితే సౌండ్ ట్రాక్ గురించి ఏమి విశేషాలు కనబడలేదు మా వాళ్ళకి. ఈ పాటకి గీత రచన ఆరుద్ర గారు, గానం ఘంటసాల మాస్టారు, సుశీలమ్మ. సరేనా, ఇప్పుడు పాటలోకి వెళ్ళిపోదాం. ఒక భాగంలోనే పూర్తి చేస్తున్నా, చాలా సరళంగా అనిపించింది ఇక నాకు ఈ పాట. ఇది జీ, ఎఫ్ షార్ప్ ఈ రెండు స్కేల్స్లోనూ ఉన్న ఆడియోస్ మా వాళ్ళు వినిపించారు. నేను ఎఫ్ షార్ప్ ఎంచుకున్నాను, అంటే F sharp minor scale, minor scale ఇంకా అందులో సందేహమే లేదు. అయితే అక్కడక్కడ మనకి శుద్ధ ధన్యాసి మెట్లు కనబడతాయి అంతే, దాటు కూడా వస్తుంటుంది అప్పుడప్పుడు, otherwise it is minor scale. తక్క దిమ్మి తక్క చెడు చతురస్ర జాతికి చెందినటువంటి నడకే అట్లా ఉంటుంది రిథమ్. సో మొదలు పెడదాం. ఫస్ట్ మనకి Strings ఉంటాయి. ఆ Strings ఏంటంటే కార్డ్సే, కార్డ్సే Strings మీద ఇచ్చారు. ఎలా అంటే సా నీ స, ఒకసారి మైనర్ స్కేల్ ఇక్కడి నుంచి చూద్దాం ఈ శృతిలో. సో ఫస్ట్ సా నీ స, సా సా నీ స, అనగానే నీ ద ప అని మూడు నోట్స్. ఆ నీ ద ప కూడా కార్డ్సే. ఎట్లా? నీ ద ప. So E major, D major, మళ్ళీ ఎఫ్ షార్ప్ మైనర్. ఇందాకేంటి F sharp minor, E major, F sharp minor, అంతే కదా. ఎస్. స ని స ని ద ప ఇలా రెండు సార్లు వస్తుంది. దాని తర్వాత flute parts ఇచ్చారు. అది ఎట్లా అంటే స స స స సరి సని సరి స ని స, అవే స్వరాలు కింద అనమాట. సారీ, కొంచెం పెంచుకుంటే బాగుంటుందేమో. ఎస్, ఇది అవుతుండగా పార్ట్స్ ఎలా ఇచ్చారంటే పని ప మ గ మ గ రి స. చూడండి చూపిస్తాను రెండు కూడా. ఏ దీనికి పని పమ గమ గరి స. సో పని పమ గమ గరి స. సో అర్థమైందా? సరి సని స సరి సని స. దీనికి పార్ట్ ఏంటంటే పని పమ గమ గరి స. చూడండి, సరి సని స, ఇక్కడ గమ గరి స వాయించారు. ఆ పై సరి సని సాకి అర్థమైంది కదా? ఎస్. సో ఈ flute parts అయిపోయిన తర్వాత కాంగో, కాంగో అనే వాద్యం మీద చక్కగా ఒక నడక వాయించారు. దాని తర్వాత మళ్ళీ ఫ్లూట్ వస్తుంది. ఫ్లూట్ మీద ఏంటంటే స గ మ ప మ గ మ ప మ గ స స స అనగానే Strings సా నీ స, మళ్ళీ ఫ్లూట్. అర్థమైందా? మధ్యలో Strings సా నీ స, మళ్ళీ ఫ్లూట్ పా మా ప, Strings flute. Okay, ఆ Strings కూడా చూసిద్దామా? మళ్ళీ పా మా ప, ఇట్లా మళ్ళీ రెండు సార్లు. సో ఫ్లూటు Strings flute రెండు సార్లు, అంతే. ఫస్ట్ సంగీతం అయిపోయినట్టు. ఇక్కడ నుంచి మనకి Pallavi మాస్టర్ మొదలు పెడతారు.
స స కొంచెం పెంచుకుందాము, బయట ఏవో శబ్దాలు మొదలైపోయాయి అప్పుడే. స స గ ప గ ప స గ గ గ రే ని ని రే మ రే మ స రి రి రే గ రి స ని స స ని ని ప స స ని ని ప మ గ మ గ రి మ గ మ గ స రి రి స స స. ఆహా. బంపర్ స్మాష్ హిట్ ఈ పాట. సో స్వరం చెప్పేశాను కదా, ఇంకొకసారి మళ్ళీ వాయిస్తాను. ఏ ఇది పాడుతుండగానే ఫ్లూట్ మీద సా ని ప మ గ స అంటే అనుపల్లవి అవుతూ ఉండగా ఫినిష్ అయిపోతుండగా వెనకాల వస్తుంది. చెప్పాను కదా శుద్ధ ధన్యాసి మెట్లు వస్తాయని. ఇక్కడ సా ని ప మ గ స అట్లా వచ్చింది. ఇక్కడి నుంచి మాస్టర్ మళ్ళీ పాడతారు. సింగర్స్ చాయిస్ అంటాను కొన్ని పాటలు నేను చెప్తుంటాను. అలాగే ప్లేయర్స్ చాయిస్, వాయించాలనిపించేటువంటి పాటల్లో ఇది ఒక పాట. అయిపోయిందా? ఏ మళ్ళీ ఫ్లూట్ మీద ఒక బిట్ ఇచ్చారు, అంటే ఫీమేల్ పోర్షన్ సుశీల గారు పాడతారు. దానికన్నా ముందుగా మళ్ళీ ఒక చిన్న ఫ్లూట్ బిట్. అదేంటంటే జ ప జ ప మ ప గ రి స ని స రి గ రి స ని స స స రి గ రి స ని స స. అర్థమైందా? స ప మ ప గ రి స ని స రి గ రి స ని స స స రి గ రి స ని స స. ఇక్కడి నుంచి సుశీలమ్మ పాడతారు. పాడినప్పుడు చిన్న గమకాల్లో తేడాలను చూద్దాం. జ జ గ బ ప ని బ ప గ గ గ. బా సూపర్ సూపర్ ఇంప్రూవైజేషన్. ఇప్పుడు ఈ రెండు ఏంటి? Nothing but chords. ఒకటి ఎఫ్ షార్ప్ మైనర్, రెండోది ఈ మేజర్. ఆ కార్డ్ల నోట్స్తోనే కంపోజ్ చేశారు. ఇలాంటి కారణాల వల్ల నేను చెప్తుంటాను minor scale western music కానీ బేస్ ఎలా తెలుస్తుందంటే ఇలా కార్డ్స్ మీద బేస్ చేసిన ఫ్రేజులు ఉన్నప్పుడు మనకు తెలుస్తుంది.
ఇక్కడ ఏం చేశారంటే నా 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 అన్నారు. స ఆ గమకం రీతోనూ బాగానే ఉంటుంది, గాతోనూ బాగానే ఉంటుంది. నా ప గ స స ప గ స స ని సారీ స గ స ని ప ప గ స స ని ప అంతే. ఇది రెండు మనకి ఆవిడ పాడినప్పుడు తేడాలు అనమాట. ఒకటేంటి, ఇది పల్లవిలో, తర్వాత నేను చెప్పింది ఇందాక అంతే. ఇక్కడి నుంచి మనకి రెండో సంగీతం మొదలైపోతుంది Strings మీద. చూద్దామా? సని సని ప గ ప, మధ్యలో అకార్డియన్ బిట్స్ వస్తాయి, అవి కూడా కార్డుకి తగ్గట్టుగానే. ఇంకొక బిట్ Strings మీద ఏంటంటే the the ప ని ద ప the sorry the ప ని ద ప ద దాటు దాటు వస్తుంది చెప్పాను కదా ఇక్కడే. సో ఈ రెండు Strings బిట్స్ అనమాట. ఈ మధ్యలో అకార్డియన్ బిట్స్ ఏంటంటే సగ మగ సగ మగ సగ సగ మగ మగ సగ మగ సమగ, ఇది ఫస్ట్ బిట్కి. రెండో బిట్కి మద సద మసద మద సద మసద. ఈ రెండు కార్డ్స్ ఏంటంటే ఫస్ట్ గాకి ఏ మేజర్ అనేది ఏ మేజర్ కార్డ్ అనమాట. అంటే Strings బిట్ వచ్చింది కదా అక్కడ. ఈ తర్వాత దా అనగానే బి మేజర్, ఆ బి మేజర్ నోట్సే ఇచ్చేసారు అకార్డియన్ బిట్ మీద. అయిపోయిందా? ఇక్కడ ఫ్లూట్ బిట్ ఎంత బాగుంటుందో, చాలా ఫేమస్ ఈ ఫ్లూట్ బిట్. ఈ బిట్ వినగానే ఈ పాట గుర్తొచ్చేసింది కదా. మ మ మ పద ని ద ప ప ప ప ద ప గ మ మ మ పద ని ద ప ప ప ప ద స.
చెప్పాలంటే ఇది కొంచెం పై స్థాయికి వెళ్తుంది. చూడండి, రెండు కలిపి వాయిస్తాను, డబుల్ ఆక్టేవ్. ఇట్లా హై ఆక్టేవ్ ఫ్లూటే వాడారు అందులో, అంతే. ఎంత బాగుంది చూడండి ఆ బిట్. ఇప్పుడు చరణం మొదలవుతుంది అనగా ఒక Strings బిట్. స ద ప గ స ద ని స. శివరంజనేమో అనిపిస్తుంది కానీ కాదు, జస్ట్ అట్లా క్రియేట్ చేశారు అంతే. ఈ పాట మూడ్కి తగ్గట్టుగా ఆ నోట్స్ వాడాలనిపించింది అంతే, ఆయన వాడారు. ఓకే, ఈ స్ట్రింగ్ బిట్ అవుతుండగా మళ్ళీ ఫ్లూట్ మీద బద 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 బ అని ఇచ్చారు. ఇంతే, రెండో సంగీతం అయిపోయింది. సో Strings మొదలైంది, మధ్యలో అకార్డియన్ బిట్స్, ఫ్లూట్, మళ్ళీ Strings, మళ్ళీ ఫ్లూట్. ఇప్పుడు చరణం చూద్దాం. ఆహా, గ ప ని ద ని ప ని ద ని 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 గ ప ద ప ద ప ద ప the the ప ద ప మ గ. మా గమకం గాకి స్లైడ్. స్వరం చెప్పేసాను కాబట్టి మళ్ళీ వాయిస్తాను చూడండి. బాబ్బా, రెండోసారి ఇంకా ఇది రాదు, అంటే దా దగ్గర ఆగిపోతారు అట్లా. తర్వాత మా మ మ మ గ గ ప మ ప గ గ స స మ గ గ మ గ రి స స మ గ గ మ గ రి స రి రి స ని స ని స స. ఆహా ఆహాహా. ఈ పాట నుంచి ప్రేరణ పొంది చేసినటువంటి పాట నాకు అనిపించింది తనివి తీరలేదే. చూడండి, ఈ ఫ్రేజ్ అవగానే ఆ పాట పాడేసుకోవచ్చు నని నేనే కదా, నాకు అట్లా అనిపించింది. ప్రేరణ మాత్రమే సుమా, ఎందుకంటే అక్కడ ఎస్పి కోదండపాణి గారు. ఓకే, సో ఎక్కడ దాకా వచ్చాం? మా మా మ మ గ గ ప మ ప గ గ స స మ గ గ మ గ రి స రి రి స ని స ని స స. బాబా వెంటనే flute చూడండి ఎంత బాగుంటుందో. ప స ని స ని స ని స ని ని ప ప స ని స ని స ని స ని స. ఇది కూడా డబల్ flute బాగుంటుంది, డబల్ ఆక్టేవ్. ఆహా, ఏ ఈ బిట్ వచ్చిందా? ఇప్పుడు సుశీలమ్మ పాడతారు. ఏది చరణం పాడినప్పుడు చిన్న తేడాలు ఉన్నాయి. ఆ నీ నుంచి గా దాకా స్లైడ్ చేస్తారు ఆవిడ. గా ప నీ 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 గా, నీ నుంచి గా, తర్వాత ఇలా ఇలా పాడారు. ద పద బ మ పాని పాంచ్ మా స్లైడ్. తర్వాత ఇదంతా అయిపోయింది కదా. ఇక్కడ ఏం చేశారంటే గ గ రి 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 స. పెద్ద తేడా లేదు. ఆ ఫస్ట్ రెండే నేను చెప్పిన తేడాలు, నీ నుంచి గా స్లైడ్ అవ్వడం, తర్వాత పా నుంచి మా స్లైడ్ అవ్వడం. ఓకే, అంతే అయిపోయింది. మళ్ళీ మధ్య పల్లవి. మూడో సంగీతం ఇంకా చిన్నది, చాలా సింపుల్. సో ఎస్ ఎస్ మళ్ళీ ఫస్ట్ది. ఓకే, అయిపోయిందా? మూడో సంగీతం సుశీలమ్మ గారే ఒక రాగం పాడతారు. బసని పమగమ ప స స గ. ఇక్కడ ఏం చేశారంటే వుడ్ విండ్ పార్ట్స్ ఇచ్చారు. ఎట్లా అంటే గరి గ గరి గ గమ ప ని స. ఇక్కడ చూడండి పార్ట్స్లో నీటు ఉంటుంది. ఇది కూడా ఎన్నోసార్లు ఎన్నో వీడియోస్లో నేను చెప్పాను. వెస్ట్రన్ మ్యూజిక్లో ప్రిన్సిపల్ ఏంటంటే చెవికి ఇంపుగా ఉన్నంత వరకు ఏ కీ అయినా వాడచ్చు, అంటే ఏ స్వరమైనా వాడచ్చు. అందువల్ల ఇప్పటిదాకా నీటు రాలేదు ఈ పాటలు, ఇప్పుడు వచ్చింది. అయిపోయాక flute మీద ని స గ మ ప ని స గ మ అని ఒక flute మీద రన్ ఇచ్చారు చూడండి.
చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ని స గ మ ప ని స గ మ. ఇప్పుడు ఘంటసాల మాస్టర్ పాడేటువంటి ఆ రాగం గ ప ద ప ద ప ద మ ప. ఇక్కడ కూడా మళ్ళీ వుడ్ విండ్ మీద పార్ట్స్ ఇచ్చారు. ఇక్కడ మా టూ వచ్చింది చూడండి. ప ప ప ప ప మ సా. చూసారా, ఇందాక నీ టూ, ఇప్పుడు మా టూ, ప మా, ఇక్కడ గారి అలా ఇచ్చారు పార్ట్స్. పార్ట్స్ ఇక్కడ గావని కలుపుకోవచ్చు. సో అది ఇందాక సుశీలమ్మ గారు పాడినప్పుడు అది పార్ట్స్, మాస్టర్ పాడిన రాగానికి. ఇక్కడ ఏమవుతుందంటే మళ్ళీ ఆ బిట్ ఉంది కదా మన బా రెండో సంగీతంలో వచ్చింది మళ్ళీ అదే. దీని తర్వాత ఆ Strings బిట్ కూడా యథాతథంగా స ద ప గ స ద ని స, మళ్ళీ అది అవుతుండగా flute ఇట్లా. అయితే చరణంలో ఆబ్లిగేటర్స్ ఉన్నాయి. అది జస్ట్ ఏంటంటే మామూలుగా చరణం పోర్షన్ ఫాలో అవుతున్నట్టుగా నానే నానా అదే రే రా అట్లా కార్డుకి సంబంధించినట్టుగా చరణంలో ఆ పోర్షన్ తగ్గట్టుగా ఇచ్చారు. పెద్దగా వర్క్ ఏం లేదు ఆబ్లిగేటో అయితే. ఎస్, ఒకటే చూసుకోండి ఆబ్లిగేటో ఇక్కడ ఈ పాటలో ఏంటంటే ఏ కార్డు ఉందో ఆ కార్డుకి సంబంధించినటువంటి నోట్ అట్లా సా ని కార్డ్ బట్టి అనమాట. సో రెండో చరణంలో సుశీలమ్మ గారు పాడింది ఒక చిన్న సంగతి ఉంది. అర్థమైందా? గ ప ద ప ద స the the మ. ఇది ఇంతే, ఇంకంతకన్నా వేరే తేడాలు ఏం లేవు. కార్డ్స్ చూసేస్తే ఒకసారి మొత్తం వాయించాలని ఉంది నాకు పాట. కార్డ్స్ ఏంటంటే చెప్పాను ఫస్ట్ ఎఫ్ షార్ప్ మైనర్, అంతే. పల్లవిలో రెండే chords, F sharp minor, E major. చరణంలో A major, the ray the నా, relative major, relative major. ఈ కాన్సెప్ట్ ఇలాంటివి తెలియాలంటే మీరు keyboard course నేర్చుకోవాలి. థియరీ పాయింట్స్ చెప్పాను అందులో చాలాసార్లు. నా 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 నే, నా రే రే దా రే నా. So A major, B major. తర్వాత నా నే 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 నా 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 నే నా నా నే నా నే. మళ్ళీ వెంటనే F sharp minor, E major, మళ్ళీ ఎఫ్ షార్ప్ మైనర్, ఇంతే. సో చరణంలో A major, B major, F sharp minor, E major, that's all. ఇక బ్యాక్గ్రౌండ్స్లో ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. ఫస్ట్ మ్యూజిక్లో చెప్పేసాను కార్డ్స్, తర్వాత పార్ట్స్ వచ్చింది కాంగో, మళ్ళీ ఫ్లూట్, అక్కడైతే ఏం లేవు. రెండో సంగీతంలో ఎస్ కార్డ్స్ వచ్చి చెప్పేసాను, ఏ మేజర్ వచ్చింది, అలాగే బి మేజర్ వచ్చింది. అకార్డియన్ బిట్స్ ఉంటాయి, దానికి తగ్గట్టుగా చెప్పాను. తర్వాత మళ్ళీ ఫ్లూట్ బిట్, దానికి ఏం కార్డ్స్ లేవు. Strings చరణం చెప్పేశాను. తర్వాత మూడో సంగీతంలో ఏమి లేవు, పార్ట్స్ ఇచ్చారు, flute parts, wood wind, wood wind parts ఇచ్చారు, అది చెప్పాను. సో అయిపోయిన తర్వాత ఫ్లూట్ ఒక రన్ వచ్చింది, మళ్ళీ ఘంటసాల మాస్టర్ రాగం, మళ్ళీ అక్కడ వుడ్ విండ్ పార్ట్స్. మళ్ళీ రెండో సంగీతంలో ఉన్నటువంటి ఫ్లూట్ స్ట్రింగ్సే ఇక్కడ వచ్చాయి, అవే బిట్స్. చరణంలో ఆబ్లిగేటోస్ చెప్పేశాను. అన్ని ఆబ్లిగేటో నోట్స్ కూడా కార్డ్స్ ఎట్లా ఉన్నాయి దాని ప్రకారం ఫాలో అవుతూ వెళ్తాయి. మొత్తం కార్డ్స్ ఏంటి ఈ పార్ట్లో? F sharp minor, E major, A major, B major, అంతే, ఈ నాలుగే, అంతేనా? That's all, that's all, that's all. ఒకసారి పాట వాయించేస్తే బాగుంటుంది కదా, ముఖ్యంగా చరణం పూర్తిగా వాయించలేదు. బాబా that's all. Pallavi కూడా ఒకసారి వాయించేస్తే ఫినిష్ చేసేద్దాం.
బా okay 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 yes. So ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేశాను. రేపటి వీడియోలో ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో నాకు తెలియదు, ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ చక్కటి రొమాంటిక్ సాంగ్ని నేర్చుకోండి, ప్రాక్టీస్ చేసుకోండి. ఏం మిస్ అవ్వలేదు కదా? ఎస్, ఏం మిస్ అవ్వలేదు. సో మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.